రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది, జనవరి కూడా మొదలైపోయింది. ఇక ఎన్నికల హడావుడి ఇక నుంచి ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎటువంటి ప్రకటన చేస్తారు అనేది ప్రత్యర్థి పార్టీలు వేచి చూస్తున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెలలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు అంటే పదో తేదీ నుంచి కీలకంగా పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన కసరత్తు చేయబోతున్నారంటే ప్రధానంగా రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు, తర్వాత జరగబోయే పార్లమెంటు ఎన్నికలు వరుసగా ఒకేసారి రాబోతున్న నేపథ్యంలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అభ్యర్థులను ఖరారు చేసే ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభించేశారు. ఇది జనవరి పదో తేదీకి పూర్తయిపోబోతుందట. అలాగే పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసే అభ్యర్థులను కూడా ఇప్పటికే దాదాపుగా ఎంపిక చేసేశారు. పదో తేదీకి మొత్తం ఎంపీ అభ్యర్థులు, అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను కూడా దాదాపుగా కసరత్తు అయితే పూర్తి చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు ప్రకటిస్తారు అంటే ఈ పదిహేను ఇరవై తేదీ మధ్యలో దాదాపుగా ప్రకటించే అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కడైనా కనుక కీలక స్థానాలు, ఒక సంక్లిష్ట స్థానాలు కానీ లేదంటే టీడీపీ Janasena కూటమి అభ్యర్థులు ఎంపిక చేసిన తర్వాత మార్పులు చేర్పులు ఉంటే మాత్రం వాటిని తర్వాత ఒక నెల రోజుల్లో చేసే అవకాశం ఉంటుంది అనేది దాదాపుగా జనవరి ఇరవైవ తేదీ నాటికైతే మాత్రం అభ్యర్థుల ఎంపిక మాత్రం అయితే కంప్లీట్గా పూర్తి చేయబోతున్నారు. ఈ లోపల ఈ ఇవ్వాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో, హామీలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాలకు సంబంధించి వాటన్నింటినీ కూడా ఈ నెలలో పూర్తిగా అమలు చేసేయాలి అనేది. ఇప్పటికే ఆ మూడు వేల రూపాయలు పింఛను కూడా రేపు మూడో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి వాళ్ళ అకౌంట్లో వేయబోతున్నారు. ఇవన్నీ కూడా పదో తేదీలోపు పూర్తి చేసేస్తారు. అంటే ఒక రకంగా జనవరి ఇరవై ఒకటి నుంచి Jagan పక్కా స్కెచ్తో ముందుకు వెళ్ళబోతున్నారు. ఈ అభ్యర్థుల్ని ప్రకటించేసి ఇప్పటికే ఆయన మీద వ్యతిరేక ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. ఎన్నికల్లో లేదంటే ఇంతకుముందు తల్లి చెల్లి ఇద్దరు చాలా కష్టపడ్డారు, వాళ్ళని పక్కన పెట్టేశారని ఇలాంటి రకరకాల వాటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పులి స్టాప్ పెట్టబోతున్నారు. ఆ ప్రచారానికి కూడా సరైన సమాధానం ఇవ్వబోతున్నారు అనేది ఏది ఏమైనా సరే ఎన్నికల ప్రచారం అయితే మొదలు కాబోతోంది అనే సంకేతం అయితే వస్తుంది. దాదాపు ఒక యాభై రోజుల పాటు జనవరి ఇరవైవ తేదీ తర్వాత నుంచి యాభై రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారు సుడిగాలి పర్యటన చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని జిల్లాలను కవర్ చేయబోతున్నారు. ప్రతి జిల్లాలో ప్రజలందరినీ కలవడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి ఆయన ఏం చేయబోతున్నారు అనేది ప్రజలకు క్లారిటీ ఇచ్చే పని జనవరి ఇరవైవ తేదీ నుంచి మొదలు కాబోతున్నట్లు సమాచారం.